కానీ ఎలా అయితే మనం దేవుణ్ణి, మన దేవుణ్ణి మనం ప్రతిష్ఠించామని అనుకుంటున్నారో, అలాగే ముస్లిమ్స్ కూడా వాళ్ళ దేవుణ్ణి కట్టారు అని అక్కడ ఉంచారు అని అనుకోవచ్చు కదా.
ఓకే, చాలా మంచి ప్రశ్న ఇది. నీకు మహమ్మదీయ మతంలో దేవుడు అనేటువంటి దానికి అర్థం ఏమన్నా ఉందా? నీకు ఐడియా ఉందా? వాళ్ళు దైవాన్ని ఒక రూపంతో ఆరాధించరు. వాళ్ళకి ప్రార్థనా మందిరాలు ఉంటాయే కానీ దైవ మందిరం ఉండదు. ఆ మతంలో వాళ్ళకున్నటువంటి ప్రధానమైన అంశం. అదే హిందూ సంస్కృతిలో మనము దైవము సర్వవ్యాపకుడు అని అంటాము. అది ఒక సిద్ధాంతం, అది ఒక సిద్ధాంతము, విచారణాత్మకమైనటువంటి అంశం. కానీ దైవాన్ని ఒక మందిరంలో ప్రతిష్ఠించుకుని ఆరాధించుకుంటాం. ఇది ఆగమం. అంటే హిందూ సంస్కృతిలో ఈ రెండు స్థాయిలు.
ఇప్పుడు మీరు రాముణ్ణి దైవం అని అంటున్నారా?
రాముడు ఖచ్చితంగా దైవమే.
మరి కొంతమంది ఏమో రాముని మనుషులు అని మనిషి అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో దైవం అంటారు. సారీ టు ఆస్క్, అంటే ఇప్పుడు నేను తప్పుగా అడుగుతున్నానేమో, బట్ నాలాంటి చాలా మందికి ఉన్న క్వశ్చన్ అది. లైక్ ఆయన కొంతమంది
అంటే ఇప్పుడు రాముడే తన్ను తాను మనిషిగా డిక్లేర్ చేసుకున్నాడు. ఎవరో మనిషి ఆయన మనిషి అని చెప్పక్కర్లేదు. Thank God ఆయన మనిషి కాదు, ఆయన కుక్క నక్క అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు మనకు కూడా కోపం వచ్చి తిడితే మనిషిని ఏంట్రా నువ్వు కుక్క నువ్వు నక్క అని అంటాం కదా, అలా రాముణ్ణి కూడా తోలనాడిన వ్యక్తులు ఉన్నారు. సో అలా కాకుండా మనిషిగా ఆయన్ని గుర్తించడం, ఆయన్ని గుర్తించేది ఈ మనుషులే కదా. ఆయనే నిండు సభలో నేను మనిషిని, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజ అని ఆయన నేను దశరథుడి యొక్క కొడుకుని, నేను మనిషిని అని ఆయనే అన్నాడు. అంటే that doesn't mean that ఇప్పుడు ఆయన మనిషా దేవుడా అనేటువంటి ఒక ప్రశ్నకి వచ్చినప్పుడు, ఆ తర్కం వచ్చినప్పుడు, ఆయన మనిషిగా ఒక తల్లి కడుపులో పుట్టిన, ఓకే, కౌసల్య గర్భంలో పుట్టిన, దశరథుడికి కొడుకుగా ఉన్న, సీతమ్మకు భర్తగా ఉన్న, లక్ష్మణుడికి భరతుడికి శత్రుఘ్నుడికి అన్నగా ఉన్న, ayodhya రాజ్యానికి రాజుగా చక్రవర్తిగా ఉన్న, ఇవన్నీ ఒక మనిషి చేసేటువంటి రూపంగా మనకు కనపడేటువంటి ఆ క్యారెక్టర్స్ అన్ని కనపడుతున్నప్పటికీ కూడా బియాండ్ that ఆ వ్యక్తిత్వంలో ఉండేటువంటి దైవత్వాన్ని మనం దేవుడు అని అంటున్నాం. దేవుడు అంటే రాముడి యొక్క వేలు లేకపోతే కాలు అది కాదు, అది ఒక ఉపాధి. That's an embodiment. We don't consider embodiment itself is a god. కానీ through which the divinity that flows, that explores. ఆ ఎంబాడిమెంట్, ఆ ఉపాధి రాముడనే దేహము నాకు దేవుడిని నేను ఆరాధించడం కాదు అక్కడ. సో ఆ దేహం ద్వారా ఏ దివ్యత్వం అయితే నాకు ఒక సందేశం ఇచ్చిందో, నాకు ఒక అనుగ్రహాన్ని ఇస్తుందో, దాన్ని నేను దేవుడిగా ఆరాధిస్తున్నా. ఇప్పుడు మూడు రంగుల జెండా ఉంది, చూస్తే గుడ్డ ముక్క, కానీ నువ్వు దాన్ని దేశం అని అంటావా? భారతదేశం అని గౌరవిస్తావా? మరి నేను గుడ్డ ముక్క అంటాను, నువ్వు ఎలా దేశం అని చూపిస్తావు నాకు దాంట్లో? నువ్వు దేశం అని ఎలా చెప్తావు నాకు?
అంటే నీకు మూడు రంగుల గుడ్డ ముక్కలో దేశం కనిపిస్తే, నీకు పేట్రియాటిజం ఫీలింగ్స్ నీకు క్రియేట్ అయితే, నాకు రాముడి విగ్రహం చూడగానే దేవుడు కనిపించకూడదని చెప్పడానికి ఎవరికి హక్కు ఉంది? అది నా భావన, నా శాస్త్రము, నా ఆగమాలు, నా ధర్మము నాకు నేర్పిన సంస్కారం. Nobody has right to cut my శ్రద్ధ, నా belief. That's my belief. No one has right. Even సుప్రీంకోర్టుకు కూడా లేదు. నేను రాముని దేవుడు అని అంటే నాకు దేవుడే. సుప్రీంకోర్టు కూడా వచ్చి నీ దేవుడు అనడానికి లేదని చెప్పే హక్కు సుప్రీంకోర్టుకి లేదు. I'm sorry to say, ప్రధానమంత్రికి లేదు, రాష్ట్రపతికి లేదు. నేను దేవుడు అనుకుంటే నాకు దేవుడే. అది చట్టాల్లోనే ఉంది.